Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో మటన్ బ్లడ్ తోటి టేస్టీగా ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మటన్ బ్లడ్ ఫ్రై తినటం వల్ల బాడీలో ఉండే పార్ట్స్ అన్నీ రీఫ్రెష్ అవుతాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బ్లడ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా బ్లడ్ని ఒక బౌల్లోకి తీసుకొని మంచినీళ్ళు పోసి నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా బ్లడ్ని కడగటం వల్ల దీనిపైన ఉండే వెంట్రుకలు అలాంటివన్నీ కూడా పోయి క్లీన్ అవుతుంది. బ్లడ్ తెచ్చిన తర్వాత కొంచెం తొందరగా చేసుకోవాలి. దీన్ని నీళ్ళల్లో కూడా ఎక్కువసేపు ఉంచకండి, కరిగిపోతుంది. బ్లడ్ నీళ్ళలాగా కరిగిపోతుంది, అందుకని తొందరగా చేసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఆనియన్ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా ముక్కలు వేగిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కారం కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేగనివ్వాలి. కారం వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బ్లడ్ని ఇందులో వేసుకోవాలి. ఇలా బ్లడ్ వేసుకున్న తర్వాత గరిటెతోటి కొంచెం కొంచెంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా గంటితోటి కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. బ్లడ్ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా విడివిడిగా వచ్చేస్తుంది. ఈ బ్లడ్ని కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎక్కువసేపు వేడిన ఫ్రై చేసుకోవటం వల్ల దీంట్లో ఉండే సూక్ష్మక్రిములు లాంటివి చనిపోతాయి.
స్మెల్ లేకుండా పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకొని ఈ బ్లడ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఈ మటన్ బ్లడ్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది తినటం వల్ల బ్లడ్ తొందరగా పడుతుంది. ఇప్పుడు ఒక చిన్న ముక్కను తీసుకొని కొంచెం అలా నొక్కి చూస్తే గట్టిగా ఉంటే ఫ్రై అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఉప్పు కారం తగ్గితే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ మటన్ బ్లడ్లో B three, B six, B twelve లాంటి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి నరాల పనితీరులో, మెదడు ఆరోగ్యంగా ఉంచడంలో, చురుగ్గా పనిచేయటంలో సహాయపడతాయి. ఈ బ్లడ్ ఫ్రై లివర్ ఫ్రై లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇది టిఫిన్స్లోకి, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుంది. ఉట్టి తినాలంటే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. టిఫిన్స్లోకి అయితే కొంచెం కారం ఎక్కువగా వేసుకొని చేసుకోండి. ఇది వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు తింటే తొందరగా బ్లడ్ పడుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లలకి చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.